విఘ్నతతో ఆలోచించటమే ముద్దు. పూర్వం సిరిపురంలో ఒక బాటసారి తలపై తేనె పెట్టుకుని వెళ్తూ ఏదో ఆలోచనలో పడి బరువు సంగతి మర్చిపోయాడు. ఇంతలో అతని తలపై పాత్ర పట్టు తప్పి కింద పడి తేనె అంతా నేలపాలైంది. ఆ తేనెను తాగేందుకు తేనెటీగ ఒకటి వచ్చి వాలింది. తేనెటీగను మింగేందుకు సాలీడు సిద్ధమైంది. సాలీడుని తినేందుకు బల్లి సిద్ధమైంది. బల్లి ప్రాణం తీసేందుకు ఒక పిల్లి కూడా అక్కడికి చేరుకుంది. ఆ వీధిలో ఉండే వర్తకుడు పెంపుడు పిల్లే ఇది. అక్కడే ఉన్న రాజసేవకుడి పెంపుడు కుక్క వర్తకుడు పిల్లిపై దాడి చేసేందుకు ఎగురుతుంది. ఒకవేళ పిల్లిపై కుక్క దాడి చేస్తుందేమోనని సందేహించిన వర్తకుడు అక్కడికి చేరుకున్నాడు. అయితే వర్తకుడు తన కుక్కను చంపేస్తాడేమోనని సందేహించిన రాజసేవకుడు కూడా కత్తె తీసి సిద్ధంగా నిల్చున్నాడు. ఇంతలో సాలీడు తేనెటీగను మింగేసింది. ఆ తర్వాత బల్లి సాలీడుని తినేసింది. బల్లిని చంపేసింది పిల్లి. పిల్లి గొంతు పట్టుకుని కరిసింది కుక్క. దీనితో వర్తకుడు కోపంతో ఊగిపోతూ కర్ర పుచ్చుకుని కుక్కను చంపేశాడు. కుక్క చచ్చిపోయి చచ్చిపోవటంతో ఆగ్రహం చెందిన రాజసేవకుడు వర్తకుడు మెడపై కత్తితో ఒక దెబ్బ వేశాడు. అంతే, వర్తకుడు రక్తపు మడుగులో గిలగిల తన్నుకున్నాడు. దీంతో చుట్టుపక్కల ప్రజానికమంతా కోపంతో రాజసేవకుడిని మట్టు పెట్టారు. ఇదంతా విన్న సిరిపురం రాజు, ప్రజలకు ఇంత తెగింపా, ఒక రాజసేవకుడిని పట్టుకుని చంపేస్తారా? కోపంతో క కళ్ళెర్రజేసి ప్రజలపైకి సైన్యాన్ని సిద్ధం చేయబోయాడు. ఇంతలో పక్కనే ఉండి చూస్తున్న మంత్రి ఇక ఈ విషయంలో కలగజేసుకోకపోతే ఇంకెన్ని అనర్థాలు జరుగుతాయో ఏమోనని ఆలోచించి రాజు వద్దకు వెళ్ళాడు. మహారాజా, ఇప్పటికే చాలా అనర్థం జరిగిపోయింది. నేలపాలైన తేనెపై తేనెటీగ వాలటం, దాన్ని సాలీడు మింగటం, సాలీడును బల్లి, బల్లిని పిల్లి మింగటం, ఇవన్నీ ప్రకృతి సహజాలే. అయితే తన పిల్లిని చంపిందన్న కోపంతో వ్యాపారి కుక్కను చంపాడు. తన కుక్కను చంపాడన్న ఆవేశంతో రాజసేవకుడు వర్తకుడు ప్రాణం తీశాడు. వర్తకుడు మీద అభిమానంతో ప్రజలు సేవకుడిపై పగబట్టారు, పగ తీర్చుకున్నాడు అని వివరించాడు మంత్రి. ఇవన్నీ చాలక ఇప్పుడు తమరు కూడా ఆవేశపడి ప్రజలపైకి సైన్యాన్ని పంపించడం ఎంతవరకు సమంజసమో శాంతంగా ఆలోచించి ప్రభు, ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయి మితిమీరిన ఆగ్రహ ఆవేశాలతో గురైనట్లయితే అదే అన్ని అరిష్టాలకు మూల కారణం అవుతుందని తమకు తెలియంది కాదు అని సూచించాడు మంత్రి. దీంతో మంత్రి మాటల్లోని విఘ్నతను అర్థం చేసుకున్న మహారాజు కోపాన్ని చల్లార్చుకుని స్థిమితంగా ఆలోచించాడు. జరిగిన దాంట్లో ఎవరి తప్పు లేదని గ్రహించాడు. మంత్రి చేసిన సహాయానికి మనసులోని కృతజ్ఞతలు చెప్పిన రాజు ప్రజల మీదకి పంపాలన్న ఆలోచన విరమించుకున్నాడు.